మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల ఎనిమిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను. ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను చూచిరి. పరిశుద్ధులైన లూకా వ్రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండవ వచనాల వరకు. నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. యేసు తన ముగ్గురు శిష్యులను దూరంగా కొండ మీదకి తీసుకొని పోయి వారిని తనతో సన్నిహిత సహవాసంలోకి తీసుకువచ్చాడు. వారు యేసు మహిమను చూశారు. అక్కడ ఉండడం వారికి ఎంతో శ్రేష్టతరం. తమ ప్రభువుతో ఒంటరిగా కొండ మీద ఉన్నవారికి పరలోకం ఇంకెంతో దూరం ఉండదు. ఏకాంత ప్రార్థనలో, ధ్యానంలో తెరిచి ఉన్న పరలోకపు ద్వారాలని చూడలేని వారెవరుంటారు? ప్రభువుతో ఏకాంత సేవలో ఉన్నప్పుడు శ్వేత కెరటంలాగా లేచే అనుభూతుల్ని, పరలోకపు అనుభవాల వాసనల్ని రుచి చూడని వారెవరుంటారు? మన ప్రభువు తన శిష్యులతో ఏకాంతంగా మాట్లాడడానికి రకరకాల సమయాలను, స్థలాలను ఎన్నుకుంటూ ఉంటాడు. ఒకసారి హెర్మోను కొండ మీద, చాలాసార్లు ఒలీవ కొండ మీద, ఇలా ఎన్నెన్నో స్థలాలకు తీసుకెళ్తూ ఉండేవాడు. ప్రతి క్రైస్తవుడికి ఒలీవ కొండ అనుభవం ఉండాలి. మనలో చాలామంది పట్టణాల్లో నివసించేవాళ్ళం. అస్తమానము అనేక ఒత్తిడులకు గురవుతూ ఉంటాము. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి ప్రొద్దుపోయేదాకా మనం ఈ సుడిగాలిలోనే తిరుగాడుతుంటాము. ఈ గందరగోళంలో ధ్యానపూర్వకమైన ఒక్క ఆలోచనకి, ప్రార్థనకి, మనసు విప్పి దేవునితో సంభాషించడానికి సమయం ఎక్కడుంది? బబులోని విగ్రహారాధనలు, అర్చన గోలల మధ్య దానియేలుకు గదిలో ఒక ఒలీవ కొండ ఉంది. యొప్పాలోని ఇంటి పైకప్పు మీద పేతురుకు ఒలీవ కొండ ఉంది. మార్టిన్ లూథర్కు విటెన్బర్గులోని ఒక మేడ గదిలో ఈ ఏకాంతం దొరికింది. దాన్ని ఇప్పటికీ పవిత్ర స్థలంగా ఎంచుతారు. ఒకసారి డాక్టర్ జోసెఫ్ పార్కర్ అన్నారు, మనం తిరిగి మన దర్శనాల్లోకి, పరలోకపు దృశ్యాలను తొంగి చూసే సమయాల్లోకి, ఉన్నతమైన మహిమలోకాలను, సమృద్ధి జీవితాన్ని అనుభవించగలిగే తాదాత్మ్యంలోకి వెళ్ళలేకపోతే మన మతానికి నీళ్లు వదులుకోవాల్సిందే. మన బలిపీఠం ఒక రాయిలాగా మిగిలిపోతుంది.
దాన్ని పరలోకపు అగ్ని దర్శించడం మానుకుంటుంది. ప్రపంచానికి నేడు కావాల్సిందేమిటంటే దేవుణ్ణి చూసిన మనుషులు. దేవునికి సన్నిహితంగా రండి. తప్పటడుగులు వేసే పేతురును, తమ బోధకుడిని, ఆయన ఉద్దేశాలను అర్థం చేసుకోవడానికి మాటిమాటికి విఫలులైన యోహాను, యాకోబులను యేసు ఏకాంతంలోకి తీసుకువెళ్ళాడు. మిమ్మల్ని ఈరోజు ఆయన ఏకాంతంగా కొండ మీదకి తీసుకెళ్తాడేమో. ఎందుకు తీసుకెళ్ళకూడదు? మిమ్మల్ని మీరే తగ్గించేసుకొని ఆ అలాంటి ఆశ్చర్యమైన దర్శనాలు, దేవుని వాక్కులు వచ్చేది ఎవరో కొద్దిమంది భక్త వరేణ్యులకే అనకండి. మీకోసం కాదని ఎక్కడా రాసిలేదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతిని కొందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా కొరకు ఇచ్చిన మంచి వర్తమానం బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఏకాంత ప్రార్థన యొక్క శక్తి, ఏకాంతంగా నీతో గడపడం ద్వారా వచ్చే ఆ ఆత్మీయ అనుభవం ప్రభువా అయ్యా తండ్రి, అది వర్ణించలేనిది తండ్రి. అయితే ప్రభు అనేకులము ఈ యొక్క ఒత్తిడి ప్రపంచంలో, గందరగోళ ప్రపంచంలో ప్రభువా నీతో ఏకాంతంగా గడపలేని పరిస్థితి ప్రభువా. అయ్యా తండ్రి క్షమించి ప్రభు నీతో ఏకాంతంగా గడిపే కృప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అయ్యా నువ్వు మాట్లాడే దేవుడు అయ్యా, శాంతిని సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు అయ్యా. మాకున్న ప్రతి ఒక్క ఒత్తిడి నుంచి, ప్రతి విధమైన సమస్యల నుంచి, శోధ నుంచి విడుదలిచ్చే దేవుడు అయ్యా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా మా దేశాన్ని గురించి, మా రాష్ట్రం గురించి, మా రాష్ట్రంలో ఉన్న ప్రజల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎవరెవరైతే ప్రభు మానసిక రుగ్మతతో బాధపడుతున్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి కావాల్సిన విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున్న తండ్రి అనేకులు ప్రభువా అనాథలు ఉంటున్నారు ప్రభువా. కనికరంగా తండ్రి దిక్కులేని వారికి నువ్వే దేవుడిగా దిక్కుగా ఉంటున్నావు ప్రభువా. అయ్యా వారికి నువ్వే దిక్కుగా ఉండి ప్రభువా వారికి ఉన్న లోటును తీర్చమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇదేనో మరి ముఖ్యంగా తండ్రి అయా విమానం ద్వారా, ఓడ ద్వారా, ట్రైన్ ద్వారా, బస్సు ద్వారా, కారు ద్వారా, ఆటో ద్వారా, ద్విచక్ర వాహనాల ద్వారా ఆయా నీ బిడ్డలు ప్రభువా చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. వాహనాలు నడిపే పైలట్స్ని బట్టి, డ్రైవర్స్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. క్షేమకరమైన ప్రయాణం చేయడానికి తగిన జ్ఞానంతో వారు నడపడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగ సరుకు రవాణా చేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారికి కూడా అయా వారి వారి గమ్యస్థానాలకి ఆ సరుకుని రవాణా చేయడానికి క్షేమకరమైన ప్రయాణం దయచేయండి అయ్యా. పాల వాహనాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఆయా కిరాణా సరుకులు రవాణా చేసే వారిని గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి కూరగాయలు రవాణా చేసే అయా తండ్రి ఆ యొక్క వాహనాల గురించి ప్రార్థన చేస్తున్నాం. వారు వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేర్చడానికి సహాయం చేయమని, మా దేశాన్ని కరువు నుంచి, మా దేశాన్ని ప్రభువా ఆయా ఇబ్బందుల నుంచి నువ్వు కాపాడమని వేడుకొంచు. మరింత శాంతి సమాధానాన్ని సమృద్ధిని దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.